ఒక పీస్ వచ్చేసి రూపాయి పడుతుందండి, వచ్చి రూపాయిన్నర పడుతుందండి. One and half rupees piece పడుతుంది.
piece
మీరు మీకు ఫోర్ రూపీస్ పడుతుంది. షీట్ వచ్చి నలభై ఎనిమిది రూపాయలు. ప్యాక్ సరికి ఐదు రూపాయలు పడుతుందండి.
పీస్ ఎంత?
టెన్ రూపీస్ మీకు నాలుగున్నర రూపాయలు పీస్ పడుతుంది.
ఐదు రూపాయలు. ఇప్పుడు రెండు ఇప్పుడు నువ్వు చూపించు.
ఇది పీస్ వచ్చేసరికి మీకు పదకొండు రూపాయలు పడుతుందండి పీస్ వచ్చి.
నమస్తే, welcome back to Markandeya business idea YouTube channel అండి. ఆల్రెడీ ఈ శివ అన్నయ్య ఒకసారి మనం వీడియో చేస్తున్నాం బ్యాంగిల్ షాపు. మళ్ళీ అదే షాపులో వీళ్ళు రాఖీ ప్రతి సంవత్సరం రాఖీస్ అమ్ముతారండి. రాఖీస్ అయితే ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ బల్క్గా హోల్సేల్ షాప్ అండి. ఇది మాత్రం హోల్సేల్ షాపు. రిటైల్గా ఒక పీసు రెండు పీసులు కావాలని ఎవరైతే రావద్దు. హోల్సేల్గా రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఓన్లీ రాఖీ పండుగ వరకు అమ్ముకొని వదిలేసే వాళ్ళు మాత్రమే షాప్కి హోల్సేల్ రేట్లకి ఇస్తారండి. స్టార్టింగ్ అయితే రూపాయి నుంచి మూడు వందల దగ్గర, రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు అట్లా మూడు వందలు దాకా ఉన్నాయి. ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ అయితే ఉంది. జెన్యున్ షాప్ అండి. ఆల్రెడీ ఒకసారి మనం బ్యాంగిల్స్ వీడియో చేసాం. వ్యూవర్స్ వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్లు కానీ చాలామంది రెగ్యులర్గా వెళ్తానే ఉన్నారు. అదే ప్రోత్సాహంతో ఇప్పుడు రాఖీ వీడియో తీయడానికి నేను వచ్చేసాను. అన్నయ్య అయితే పర్ఫెక్ట్, మీరేమి డౌట్ పడాల్సిన పని లేదు.
ఇదిగోండి మన దగ్గర జరీ రాఖీస్ వచ్చేసరికి మీకు రూపాయి కాడి నుంచి మొదలవుతుందండి. ఒక పీస్ వచ్చేసి రూపాయి పడుతుందండి. ప్యాకెట్ వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు షీట్ పడుతుంది. మీకు నాలుగు డజన్ ప్యాకింగ్ వస్తుంది. ఇది స్పాంజ్ రాఖీ. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మన దగ్గర వన్ రూపీస్ షీట్ కాడి నుంచి ఉండేది.
స్పాంజ్ రాఖీస్ షీట్ వచ్చేసి forty
forty eight rupees sheet పడుతుంది మాత్రమే. నలభై ఎనిమిది పీసులు ఉంటాయండి. రూపాయి వచ్చి పీస్ వచ్చి రూపాయి పడింది. మీరు ఐదు రూపాయలకైనా అమ్ముకోవచ్చు.
ఓకే.
మీకు రూపాయి గురించి వస్తుంది. ఐటమ్ స్టార్టింగ్ ప్రైస్ ఏమో మళ్ళీ దగ్గర వన్ రూపీ కాడి నుంచి ఉండేది. ఇది విజయవాడలో హోల్సేల్ షాప్ అండి, శివ రాఖీస్. మన దగ్గర మన దగ్గర మీకు స్టార్టింగ్ వన్ రూపీ కాడి నుంచి మొదలవుతుంది.
శివారాఖీస్ విజయవాడ.
స్పాంజ్ రాఖీస్ అంటారు.
ఈ షీట్ మొత్తం ఎంత?
అందులో షీట్ మొత్తం వచ్చేసరికి నలభై ఎనిమిది రూపాయలు sir.
ఫార్టీ నలభై ఎనిమిది రూపాయలు.
Forty eight rupees cheap and best item.
okay
One rupees పడుతుంది. మీరు ఫైవ్ రూపీస్కి అయినా అమ్ముకోవచ్చు.
ఓకే, అవును స్పాంజ్లు ఉంది.
ఇదిగోండి స్పాంజ్ రాఖీస్ చిన్నపిల్లలకి ఇప్పుడు ఎక్కువ వాడే రాఖీస్ ఇదే అండి. వన్ రూపీ నుంచి మొదలవుతుంది. దానిలో మీకు కలెక్షన్ చూసుకుంటే చాలా ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇదిగోండి ముప్పై ఆరు రూపాయలు షీట్ మాత్రమే.
ఓకే, రెండు డజన్లు ఉంటాయి ప్యాకింగ్లో
దానిలో రెండు డజన్ ప్యాకింగ్ వస్తుంది. అంటే ఇరవై నాలుగు రెండు రెండు డజన్ ప్యాకింగ్ వచ్చేసరికి ముప్పై ఆరు రూపాయలు షీట్ వచ్చేసరికి ముప్పై ఆరు రూపాయలు మాత్రమే. పీస్ వచ్చి రూపాయిన్నర పడుతుందండి. వన్ అండ్ హాఫ్ మీకు ఫోర్ రూపీస్ పడుతుంది.
పీస్.
షీట్ వచ్చి నలభై ఎనిమిది రూపాయలు. ప్యాకెట్ మాత్రం వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు అండి. ఒక పీస్ వచ్చేసి నాలుగు రూపాయలు పడుతుంది.
ఓకే, పీస్ అయితే నాలుగు రూపాయలు అండి, ప్యాకెట్ అయితే నలభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
పీస్ వచ్చి నలభై ఎనిమిది రూపాయలకి నలభై ఎనిమిది రూపాయలు షీట్, నాలుగు రూపాయలు పీస్ పడుతుంది. మీరు చక్కగా టెన్ రూపీస్కి అమ్ముకోవచ్చు.
ఓకే,
ఇదిగోండి మొత్తం కలర్స్ వస్తాయి. షీట్లో వచ్చేసరికి మీకు అన్ని కలర్స్ దొరుకుతాయి.
మనకైతే డబుల్ ప్రాఫిట్ వచ్చింది.
ఇదిగోండి నాలుగు రూపాయల వస్తువుకి పది రూపాయలు అమ్ముకోవచ్చు. ఇది కూడా అంతేనండి. Forty eight rupees sheet, four rupees piece పడుతుంది. టెన్ రూపీస్కి అమ్ముతారు. ఇది అంతా స్పాంజ్ రాఖీస్ అనమాట.
ఓకే,
దీనిలో మీకు లేటెస్ట్ కలెక్షన్ చాలా ఉంటాయి. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉంటుంది. మీకు పీస్ వచ్చి కొద్దిగా బిగ్ చేతి నిండా కనబడడానికి బాగుంటుంది ఐటమ్స్.
ఇవి వచ్చేసి పెద్ద సైజు, పెద్దవాళ్ళు కట్టుకున్నాయండి.
ఒక పీస్ వచ్చేసరికి ఐదు రూపాయలు పడుతుందండి.
ఇదైతే పీస్ ఎంత?
టెన్ రూపీస్కి మీరు అమ్ముకోవచ్చు.
ఐదు రూపాయలు పడుతుంది.
బిగ్ సైజెస్ వస్తాయి స్పాంజ్ రాఖీస్.
షీట్ అన్ని పా okay, sheet అయితే అరవై రూపాయలు అండి.
అరవై రూపాయలు షీట్ పడుతుంది సార్. Sixty rupees only.
ఒకటైతే సింగిల్ అయితే ఐదు రూపాయలు పడుతుంది.
సింగిల్ అయితే మీకు ఐదు రూపాయలు పడుతుంది సార్. మీకు చాలా నెంబర్ వచ్చేసరికి యాభై నాలుగు రూపాయలు పడుతుంది. యాభై నాలుగు శ్రీ బ్రాండెడ్ ఐటమ్ మీకు ఫిఫ్టీ ఫోర్ రూపీస్ మాత్రం వస్తుంది.
శ్రీ బ్రాండ్, శ్రీ బ్రాండ్ వాళ్ళదండి ఇది వచ్చేసి.
మధ్యలో వైట్ పల్స్ వచ్చి మోతీస్ వస్తుంది.
మీకు నాలుగున్నర రూపాయలు పీస్ పడుతుంది.
ఇప్పుడు రెండు ఫోల్డర్లు తీసుకోవాల్సిందేనా? ఒకటి కూడా సింగిల్ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిందే.
బాక్స్కి మీకు కావాలంటే సింగిల్ ఫోల్డర్ అయినా ఇవి వస్తాం.
సింగిల్ ఫోల్డర్ కూడా ఇస్తారంటండి.
మీకు ఎన్ని కావాలన్నీ తీసుకోవచ్చు సార్. మీకు యాభై నాలుగు రూపాయలు షీట్ మాత్రం పడుతుంది. పీస్ వచ్చి నాలుగున్నర పడతాయి.
నాలుగున్నర అంటే మనం పది రూపాయలు ఖచ్చితంగా అమ్ముకోవచ్చు.
టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి అమ్ముకోవడానికి ఐటమ్స్ అండి.
మన లొకేషన్ బట్టి అండి మనం టెన్ అమ్ముకోవచ్చు, ఫిఫ్టీన్ అమ్ముకోవచ్చు.
దానిలో కూడా నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. మధ్యలో డైల్ మారుతుంది, గవా వచ్చి గవా వచ్చి పల్స్ వస్తాయి. పీస్ వచ్చేసరికి మీకు యాభై నాలుగు రూపాయల షీట్ అండి.
Okay,
Fifty four rupees sheet, ten రూపీస్కి అమ్ముకోవచ్చు అండి. దానిలో నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి, వెరైటీస్ ఆఫ్ మోడల్స్ మారుతుంది. మధ్య మధ్యలో డైల్ మారుతుంది, చూసుకోవచ్చు మీరు. డిజైన్స్ కొందరు పీల్ పల్స్ వచ్చి మీకు ఐటమ్స్ మారుతుంది. పీస్ వచ్చి నాలుగున్నర పడుతుంది. టెన్ రూపీస్కి ఈజీగా అమ్ముతారు సార్.
చూస్తున్నారు కంటే మరి ఈ షాప్ వచ్చేసి శివ రాఖీ షాప్ అండి. మన కాళేశ్వరం మార్కెట్లోని పోస్ట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎటువంటి హోల్సేల్ సంబంధించినటువంటి షాపులు కానీ మన BUSINESS ఐడియాస్ కానీ మన ఛానల్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్
ఐటమ్స్ చూడండి, కలెక్షన్ మీరు చూడండి, వెరైటీస్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. నాలుగున్నర, ఆరు రూపాయలు, ఐదు రూపాయలకి పీస్ వస్తాయి. ఫోల్డర్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఐదు రూపాయలు అండి.
ఇప్పుడు ఇది నాలుగు ఎంతన్నా? ఐదు రూపాయలు పీస్.
మీరు చూడొచ్చు, ఐటమ్స్ పల్స్ మారిపోయింది, డిజైన్స్ పెరిగిపోయింది. పీస్ వచ్చి ఐదు రూపాయలు పడుతుంది. అరవై రూపాయలు షీట్ మాత్రమే, sixty rupees only sheet, ten రూపీస్కి అమ్ముకోవడానికి. ఇదిగోండి, ఇది ఫిఫ్టీ ఫోర్ రూపీస్, నాలుగున్నర. ఇదిగా పల్స్ తగ్గిపోయింది అంటే రేట్ తగ్గిపోతుంది, వర్క్ తగ్గిందంటే రేట్ మారిపోతుంది.
ఓకే,
ఇదిగోండి, నెక్స్ట్ సరికి మీకు కొద్దిగా రేట్ పెరిగిద్దాం. ఈ చూడండి items, colourful card with items చూడొచ్చు, మీకు క్లాస్గా ఉంటుంది ఐటమ్స్. ఒక షీట్ వచ్చేసరికి మీకు వన్ టెన్ రూపీస్ పడుతుందండి.
షీట్ మొత్తం వన్ టెన్ రూపీస్.
నూట పది రూపాయలు మాత్రం షీట్, నైన్ రూపీస్ పీస్ పడతాయి సార్.
ఓకే, నైన్ రూపీస్ అండి.
మీకు బాక్స్లో రెండు ఫోల్డర్స్ వస్తుంది.
మనం ఎంత అమ్ముకోవచ్చు అన్న?
ట్వంటీ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు సార్.
ట్వంటీ రూపీస్ అయితే పక్కా సేల్ చేసుకోవచ్చు.
ట్వంటీ రూపీస్ ఐటమ్ కూడా చూసుకోండి, మీకు కలర్ఫుల్గా కార్డ్ ఉంటుంది, మళ్ళీ క్వాలిటీ వస్తుంది. మీకు శ్రీ వాళ్ళది ఐటమ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్స్. మీకు ఒక బాక్స్లో టూ షీట్స్ వస్తుంది. మీకు కావాలంటే ఒక షీట్ కూడా విడిగా ఇస్తాం.
ఓకే
మీకు దానిలో మోడల్ చూసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తే మీరు చూడండి, వెరైటీస్ ఆఫ్ మోడల్ డైల్ మారుతుంది. మధ్యలో stones, seven stone with pearls finishing వస్తుంది, కలర్ఫుల్ కార్డ్ వచ్చింది. ఐటమ్ మీరు చూసుకోవచ్చు.
ఓకే,
ఎంత ఐటమ్ చూస్తే శ్రీ రాఖీది మన దగ్గర కలెక్షన్ చాలా హెవీగా ఉండేది. ఐటమ్ వచ్చేసరికి మీకు డిజైన్కి డిజైన్కి మారుతుండేది. చూడండి పెండల్స్ మీరు చూసుకోవచ్చు, బ్రో రాఖీస్, స్టోన్స్ రాఖీలు, స్టోన్స్లో పెండల్స్, హెవీ పెండల్స్ వస్తే మీకు డిజైన్స్ వచ్చేసరికి టెన్ రూపీస్ కాడి నుంచి మొదలవుతుంది. టెన్ రూపీస్ పీస్ వచ్చేసరికి నూట ఇరవై రూపాయల షీట్ కాడి నుంచి డిజైన్స్ వస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ పీస్ అయితే ఎంత పడుతుంది? ఇప్పుడు నువ్వు చూపించేది.
ఇది పీస్ వచ్చేసరికి మీకు పదకొండు రూపాయలు పడుతుందండి. పీస్ వచ్చి లెవెన్ రూపీస్ పీస్ పడుతుంది. ఒక బాక్స్లో వచ్చేసరికి మీకు డజన్ పీస్ వస్తుందండి.
ఓకే,
మీకు దానిలో డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. మీకు డిజైన్స్ బట్టి డిజైన్ బట్టి మోడల్స్ మారుతూ ఉంటుంది.
ఇవన్నీ దీనికి సంబంధించినవి మోడల్స్ ఉంటాయి.
మీరు డిజైన్ డైల్ మారుతుంది. పీస్ వచ్చి eleven rupees.
Okay, next
next వచ్చేసరికి మీకు ఇది ఐటమ్స్ వచ్చేసరికి మళ్ళీ ఇది టెన్ రూపీస్ పడుతుంది.
ten rupees piece.
One twenty rupees folder వచ్చేసి ఒక బాక్స్లో ఒక డజన్ ఫోల్డర్స్ వస్తుంది.
Okay
మీకు ఎన్ని కాలం దానిలో సిరీస్ మారుతుంది, డిజైన్స్ వెరైటీస్ ఆఫ్ మోడల్స్ వస్తుండేది. మన దగ్గర శ్రీ రాఖీ కలెక్షన్ చూసుకోవచ్చు మీరు.
okay నెక్స్ట్
దాని తర్వాత కార్డ్ ప్యాకింగ్ మీరు ఇందాక చూసారు, one twenty rupees sheet, one twenty rupees model వస్తుంది మీకు. Nine rupees, eight rupees, ten rupees కాడి నుంచి మోడల్ వస్తుంది. మీకు ఎన్ని ఎన్ని డైల్ కావాలో అన్ని డైల్స్లో మోడల్స్ మారుతుంది. క్వాంటిటీ కూడా ఉంటుంది మన దగ్గర. ఎంతకాలం అంత ఆర్డర్ చెప్పవచ్చు.
okay, ఈ పీస్ ఎంత
ఇదిగోండి దాని తర్వాత ఈ ఐటమ్ చూడండి, కొత్త సంవత్సరంకి కొత్త ఐటమ్ వచ్చింది. ఇది అంతా క్లాత్ క్లాత్తో చేసింది ఐటమ్స్, క్లాత్ వర్క్తో చేసింది. డైల్ వస్తుంది చూసుకోవచ్చు మీరు. థ్రెడ్తో అల్లి మొత్తం చేశారు. పల్స్ మాత్రం సైడ్ పల్స్ వస్తుంది. ఐటమ్ చూసుకోవచ్చు.
ఇదైతే సింగిల్ పీస్ ఎంత పడుతుంది?
సింగిల్ పీస్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది, పన్నెండు రూపాయలు పడుతుంది.
ప్యాక్ అంతా?
One forty four rupees pack అండి. మీకు ట్వంటీ రూపీస్కి ఈజీగా సేల్ చేయడానికి చాలా బాగుంటుంది ఐటమ్స్.
ఓకే. వీటిల్లో మోడల్స్
నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి సార్ మీకు, ఎంతకాలం అంత different varieties of models. Shri రాఖీలో చాలా కలెక్షన్.
నెక్స్ట్
ఇదిగోండి కొద్దిగా హెవీ డైల్ వచ్చేసరికి మీకు మధ్యలో heavy dial with stone dials వస్తుంది. ఐటమ్ మీరు చూసుకోవచ్చు. పీస్ వచ్చి పదమూడు రూపాయలు పడుతుంది, థర్టీన్ రూపీస్ పీస్ పడుతుంది. మొత్తం మీకు ప్యాకింగ్ కూడా చూస చూడొచ్చు ఎలా ఉంది ఐటమ్స్. థర్టీన్ రూపీస్లో ఇంకంత తక్కువ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతుంది సార్ మీకు. ఐటమ్ చూసుకోండి, కలెక్షన్ చూసుకోండి.
సింగిల్ పీస్ వచ్చేసి మనకి థర్టీన్ రూపీస్ పడుతుందండి.
థర్టీన్ రూపీస్ అండి.
వీటిల్లో మోడల్స్ అయితే ఉన్నాయి, ఇంకా మోడల్స్ అయితే ఇప్పుడు అన్ని చూపించడం కుదరదు, షాప్కి వచ్చినప్పుడు కుదురుతుంది.
చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ మారుతాయి. ఇదిగోండి ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ చూస్తే మీరు ఒక్కొక్క ఐటమ్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మీరు మోడల్ చూసుకోవచ్చు, వెరైటీస్ చూసుకోండి, అలా వస్తుంది. అన్నీ చూపించడానికి కుదరదు. మ్యా మ్యాక్సిమం ఐటమ్ నేను చూ కవర్ చేయడానికి చూస్తాను.
ఈ పీస్ ఎంత?
ఇదిగోండి ఇది థర్టీన్ రూపీస్ పడుతుంది, పదమూడు రూపాయలు మాత్రం పీస్ పడుతుంది.
Okay.
Folder items with Shri company item, number one item. మీరు గూగుల్ కూడా చేసుకోవచ్చు శ్రీ ఐటమ్స్.
మీరైతే వచ్చేటప్పుడు మీకు నచ్చిన రాఖీ ఉంటుంది కదా, అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఈజీగా ఉంటుందండి.
ఇదిగోండి
ఒకసారి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని రండి.
మన హిందీ వాళ్ళకి చాలా నంబర్ వన్ ఐటమ్ వీరా రాఖీలో భాయ్ అని అంటారు. వీరా అంటే భాయ్ అని. దానికి కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. మార్వాడి భాయిస్ అందరికీ మన దగ్గర కలెక్షన్ ఎక్కువనే ఉండేది. వీరా భాయి రాఖీలో చాలా ఉంటాయి. ఇదిగోండి ఓం రాఖీలో, ఓంలో కలెక్షన్.
ఈ ఈ రాఖీ ఎంతన్నా?
ఇది మీకు నైన్ రూపీస్ పడుతుంది sir, only nine rupees.
Nine rupees.
One nought eight rupees sheet, నూట ఎనిమిది రూపాయలు అట్ట, nine rupees.
Sheet మొత్తం వన్ not eight rupees. ఇది వచ్చేసి nine rupees ఒక Single piece అయితే.
బాక్స్ వచ్చేసరికి నూట ఎనిమిది రూపాయలు పడుతుందండి డజన్ వచ్చేసరికి.
ఇప్పుడు చూపిస్తున్నాం కండి, వీటిలలో సేమ్ రేట్లోనే వాటిలో మధ్యలో డైల్ మారుతుంది, వెరైటీస్ అయితే ఉంటాయి. అయితే షాప్కి వచ్చినప్పుడు కుదురుతుంది. ఈ వీడియోలో అయితే లెంత్ అవుతుంది, అందువల్ల మొత్తం తీయలేకపోతున్నా.
ఇదిగోండి మోడల్ చూసుకోండి. వినాయకుడు ఉన్నారు, గణేష్ మహారాజ్ ఉన్నారు, ఓం వస్తుంది మధ్యలో. ఇదిగోండి ఫ్లవర్ ఫినిషింగ్ వస్తుంది, నెమలి పెంచి వచ్చి ఫ్లవర్స్ వస్తుంది మీకు. డిఫరెంట్ ఆఫ్ మోడల్స్.
ఇదెంత అన్న ఈ నెమలి పింఛది?
ఇది నైన్ రూపీస్ పడుతుంది sir, one nought eight rupees పడుతుంది, నైన్ రూపీస్ పీస్ పడుతుంది మీకు, ఓన్లీ నైన్ రూపీస్.
Nine rupees.
ట్వంటీకి సేల్ చేయడానికి చాలా మంచి ఐటమ్ సార్.
Okay, next
మీకు ఐటమ్ కలెక్షన్ చూసుకోవచ్చు ఎంత హెవీ ఉంది. మన దగ్గర చాలా ఉన్నాయి, క్వాంటిటీ ఆర్డర్స్ చేయవచ్చు. ఐటమ్స్ శ్రీ రాఖీ ఇది మొత్తం కలెక్షన్ ఉంటుంది. ఐటమ్స్ ఎంతకాలం అంత రెడీగా ఉంటుంది. దాని తర్వాత వచ్చేసరికి ఇదిగోండి డైల్ ఐటమ్ చూడండి. డైల్ ఐటమ్ అంటే metallic dial with C Z stones వస్తుంది. ఐటమ్ చూసుకోవచ్చు మీరు. మెటాలిక్ హెవీ డైల్ వస్తే ప్రజెంట్ అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు అంత సింపుల్గా అడుగుతున్నారు కాబట్టి ఈ ఇయర్ నుంచి సింపుల్ ఐటమ్స్ వచ్చింది. ఇదిగోండి మెటాలిక్ డైల్ మీకు ఇది పదిహేను రూపాయల పీస్ పడుతుంది sir, fifteen rupees piece.
ఇప్పుడు ఇది ఎంత పడుతుందన్న ఒక సింగిల్
One eighty rupees అంతా హోల్ మొత్తం బాక్స్ వచ్చేసి నాట్ ఎనభై పన్నెండు వస్తాయి sir, one eighty rupees.
బాక్స్లో పన్నెండు వస్తాయా? okay
దానిలో కూడా మీరు చూసుకోవచ్చు మెటాలిక్ డైల్లో డిఫరెంట్ ఆఫ్ షేడ్స్ వస్తుంది. ఇదిగోండి నెమ్లీ మోడల్ వచ్చేసరికి నెమ్లీ డైల్ వస్తుంది విత్ స్టోన్స్ ఫిట్టింగ్ వస్తుంది. ఐటమ్ చూసుకోవచ్చు. మెటాలిక్ డైల్ పీస్ వచ్చేసరికి మీకు వర్క్ చేయడానికి చూడండి ఎంత ఉంది, పదిహేను రూపాయలు మాత్రం పీస్ పడుతుంది మెటల్ వచ్చేసరికి.
ఓకే.
దానిలో కూడా number of varieties of models.
Box అయితే తీసుకోవాలండి, లూజ్ అయితే ఎవరు ఖచ్చితంగా బాక్స్ తీసుకోవాలి. హోల్సేల్గా కొనుక్కునే హోల్సేల్ షాప్ అండి ఇది, రిటైల్గా అమ్ముకునే వాళ్ళు మాత్రమే రండి. సింగిల్ పీస్ అయితే ఇక్కడ ఎవరు.
ఇదిగోండి సార్, గబా గబా వచ్చి గబా మోడల్ వచ్చేసరికి మీకు ఐదు రూపాయలు పడుతుంది. బాక్స్ డజన్ వచ్చేసరికి అరవై రూపాయలు అండి. అలాగా డజన్ షర్ట్ రెండు ప్యాక్ వచ్చేసరికి sixty rupees sir, five rupees piece పడుతుంది.
Okay.
ఇందులో కూడా నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. ఇదిగోండి కార్డ్ ప్యాకింగ్ ఉంది. థ్రెడ్ థ్రెడ్ ప్యాకింగ్ ఐటమ్స్ వచ్చేసరికి మీకు టెన్ రూపీస్ పడుతుంది. అంటే ఒక పీస్ వచ్చి పది రూపాయలు పడుతుంది. వన్ ట్వంటీ రూపీస్ మొత్తం బాక్స్ వచ్చేసరికి నూట ఇరవై రూపాయలు మాత్రమే, రెండు షీట్లు మా వస్తుంది సార్ దానిలో.
పీస్ మనకి టెన్ రూపీస్ అండి. మనమైతే ఖచ్చితంగా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ రూపీస్ అమ్ముకోవచ్చు.
ఇదిగోండి కాజు మోడల్ అండి. కాజు మోడల్ విత్ బీటింగ్ వస్తుంది మీకు, మార్బల్ ఫినిషింగ్ వస్తుంది. ఐటమ్ చూసుకోవచ్చు. మీకు ఇలెవెన్ రూపీస్ పీస్ పడుతుంది. ఓన్లీ ఇలెవెన్ రూపీస్. ట్వంటీ రూపీస్కి అమ్ముకోవడానికి చాలా కలర్ఫుల్ ఐటమ్ అండి. చూడండి హెవీ డైల్ వస్తుంది, ఇలెవెన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ట్వంటీకి సేల్ చేసుకోవచ్చు. శ్రీ కంపెనీది బ్రాండెడ్ ఐటమ్ అండి.
హాఫ్ హాఫ్ ఎవరగా బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది, డజన్ తీసుకోవాల్సిందే.
బాక్స్లో డజన్ వస్తుంది సార్, ఎక్కువ రాదు, డజనే వస్తుంది. ప్యాకింగ్ వచ్చేసరికి డజన్ పీస్ ప్యాకింగ్. ఇదిగోండి పల్స్ వచ్చేసరికి మోతీస్ వస్తాయి. మోతీస్ model side fitting marble fitting వస్తుంది. మీకు వచ్చేసరికి నైన్ రూపీస్ పడుతుంది. ట్వంటీ రూపీస్కి అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా కలర్ఫుల్ ఐటమ్స్ కలర్ఫుల్ డైల్ వచ్చేసరికి మీకు పడుతుంది పదిహేను రూపాయలు పడుతుంది. ఫిఫ్టీన్ రూపీస్ మొత్తం వర్క్ చూడండి ఎలా ఉంది. మీకు ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. మీరు చక్కగా ట్వంటీ టు థర్టీ రూపీస్కి అమ్ముకోవచ్చు. దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. మీరు చూడొచ్చు. ఇది కలర్ఫుల్స్ కలర్ ఐటమ్స్ వస్తుంది. Green colour, orange colour, blue colour, number of colours మారుతుంది, డిజైన్స్ మారుతుంది, డైల్స్ మారుతుంది.
okay.
చూడొచ్చు మీరు కలర్ కలర్ఫుల్గా ఉంటుంది. పదిహేను రూపాయల కాడి నుంచి మీకు ట్వంటీ రూపీస్ దాకా డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పద్దెనిమిది రూపాయలు పీస్ పడుతుంది. చూడొచ్చు మీరు, డయల్ హెవీగా వచ్చింది.
పీస్ వచ్చేసి పద్దెనిమిది,
సైడ్లో వర్క్ కూడా చూసుకోవచ్చు. పద్దెనిమిది రూపాయలు మాత్రం పడుతుంది.
బాక్స్కి వచ్చేసి పన్నెండు ఉంటాయి.
బాక్స్ వచ్చి డజన్ వస్తాయి సార్. ఏదైనా మీకు డజన్ ప్యాకింగ్ బాక్స్ వస్తుంది మన దగ్గర.
ఏ బాక్స్ అయినా ప్రైస్
ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్కి ఈజీగా అమ్ముకోవడానికి కలర్ఫుల్ ఐటమ్ చూడండి. మీకు పద్దెనిమిది రూపాయలు పీస్ పడుతుంది. ముప్పై రూపాయలకి చక్కగా అమ్ముకోవచ్చు. వీటిలో కూడా
వీలైనంత వరకు అయితే షాప్కి అయితే వచ్చి చూడండి, ఎందుకంటే షాప్కి వస్తేనే మనకి క్వాలిటీ అనేది తెలుస్తుంది. వీడియోలో అంత క్వాలిటీ అర్థం అవ్వదు.
ఇదిగోండి స్టోన్ ఐటమ్స్, స్టోన్స్ ఐటమ్ వచ్చేసరికి మీకు పద్నాలుగు రూపాయలు పీస్ పడుతుంది. హెవీ స్టోన్స్ వచ్చి మొత్తం స్టోన్ ఫిట్టింగ్ స్టోన్ వచ్చేసరికి సైడ్లో కుందన్స్ ఇస్తారు. మీకు పద్నాలుగు రూపాయలు పీస్ పడుతుంది. డజన్ వచ్చేసరికి నూట అరవై ఎనిమిది రూపాయలు, one sixty eight rupees dozen వస్తుందండి. మీకు పద్నాలుగు పడితే చక్కగా thirty rupees to forty rupees ఈజీగా అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇదిగోండి టెన్ రూపీస్ మాత్రం పడుతుంది. ఇది బాహుబలి మోడల్ అండి. దీని పేరు బాహుబలి అంటారు. ఫుల్ త్రీ లైన్ స్టోన్ వస్తుంది, విత్ స్టోన్ డైల్ వస్తుంది మధ్యలో. టెన్ రూపీస్ మాత్రం పడుతుంది. One twenty rupees whole box, మొత్తం బాక్స్ వచ్చి నూట ఇరవై రూపాయలు అండి. ఇదిగోండి దానిలో మీరు డిఫరెంట్ కలర్స్ చూసుకోవచ్చు. ఇందాక మీరు చూసిన రెడ్ కలర్, ఇప్పుడు ఇది బ్లూ కలర్ డైమండ్ వస్తుంది. సేమ్ రేట్ వస్తుంది, one twenty rupees. Full స్టో ఫిట్టింగ్ స్టోన్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు items collections. One twenty rupees నుంచి డిజైన్ చాలా వస్తుంది, నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తుంది. ఇదిగోండి ప్రతి మోడల్స్కి వేరే వేరే డిజైన్స్ వస్తాయి. టెన్ రూపీస్ కాడి నుంచి ట్వంటీ రూపీస్ రేంజ్ లోపల మీకు చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. డైల్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది డిజైన్స్కి డిజైన్స్కి, దాని పరంగా రేట్ కూడా మారుతుంది. ఇదిగోండి మెటాలిక్ ఐటమ్ this year కొత్త ఐటమ్, కొత్త సంవత్సరంకి tortoise model with metal dial వస్తుంది. ఐటమ్ మీరు చూసుకోవచ్చు. బ్రాండింగ్ ఐటమ్ వస్తుంది. కొరియర్కి పోస్ట్ చేయడానికి బాగుంటుంది ఐటమ్. కార్డ్ ప్యాకింగ్ వస్తుంది. ఫినిషింగ్ బాక్స్ చూడండి, బాక్స్లో డిజైన్ వస్తుంది. పీస్ వచ్చి ఇరవై నాలుగు రూపాయలు పడుతుందండి.
ఐటమ్ చూసుకోవచ్చు. మెటాలిక్ డైల్ మీకు పాడవడం కానీ ఏముండదు. ఇదిగోండి, అందరికీ ఎక్కువ వచ్చింది బాగా running item, every year fast selling item, చక్క ఐటమ్ బ్రో మోడల్ అండి. ఇప్పుడు ఇది స్పెషల్గా ఈ ఇయర్ ట్రెండింగ్ ఐటమ్ అండి, బ్రో మోడల్.
అవును.
పీస్ వచ్చేసరికి పదిహేను రూపాయలు పడుతుంది, ఫిఫ్టీన్ రూపీస్. వుడ్ ఐటమ్ ఇది, శాండల్ వుడ్ ఐటమ్.
ఫిఫ్టీన్ రూపీస్ మనం ఎంత అమ్ముకోవచ్చు?
పదిహేను రూపాయలు పడుతుంది మీకు ముప్పై రూపాయలకి ఈజీగా. దీనిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్ వస్తుంది. Sweet bro, cute bro, PUBG bro, అందరికీ పబ్జీ పిచ్ అంటే కేరింగ్ భాయ్, పబ్జీ బ్రో, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది.
okay. ఓకే.
మోటీ భాయ్, మొతో చోటు భాయ్, మూడీ భాయ్, different different varieties of dial మారుతుంది. ఇదిగోండి, ఇప్పుడు మీరు సిల్వర్ డైల్ వచ్చి సిల్వర్ గణేష్ వస్తుంది. ఇదిగోండి, మ్యాట్ సిల్వర్కి గణేష్ పెండల్ వస్తుంది.
అవును, సిల్వర్ గణేష్ బాగున్నాయి.
సింపుల్గా క్లాసీ ఐటమ్ ఉండిద్ది, అఫీషియల్గా ఉండిద్ది. ఆఫీస్కి వెళ్ళే అంత సింపుల్గా సింగిల్ సింగిల్గా చిన్నగా ఉండే డైల్ అని అడుగుతున్నారు. దానికోసం ఈ ఇయర్ మనం కలర్ఫుల్ కలర్స్తో డిఫరెంట్ ఐటమ్స్తో సింపుల్ మెటాలిక్ డైల్ పెట్టించామండి. ఐటమ్ చూడండి, కలర్స్ కలర్ఫుల్గా ఉండేది, నైస్ మోడల్ వస్తుంది.
నైస్.
ఇదిగోండి, ఇంకా శివుడు శివలింగం వస్తుంది. శివలింగం వచ్చేసరికి మీకు పద్దెనిమిది రూపాయలు పడుతుంది. Metallic dial with kundan fitting వస్తుంది, కార్డ్ ప్యాకింగ్ వస్తుంది. సింపుల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అఫీషియల్గా వాడతారండి.
ఓకే.
దానిలో మీరు నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తే మీకు ఎంతకాలం అంత మోడల్స్ చూపిస్తాం. ఇదిగోండి కలెక్షన్ మీకు పద్దెనిమిది రూపాయలు పడుతుంది సార్.
ఇది ఎంత పడుతుందన్న పీసు?
మీరు డయల్ చూసుకోవచ్చు, ఎంత హెవీ డయల్ వస్తుంది.
పద్దెనిమిది రూపాయలు.
మళ్ళీ సైడ్లో గంధం చెక్కతో వర్క్ ఉంటుంది. ఐటమ్ చూడండి, మన బాక్స్లో డజన్ వస్తుంది. ఏదైనా మీకు డజన్ ప్యాకింగ్ వస్తుంది బాక్స్లో.
ఓకే.
ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు సార్ మనం వచ్చేసాం సిల్వర్ రాఖీ సెక్షన్కి. సిల్వర్ రాఖీ సెక్షన్ వచ్చేసరికి మన దగ్గర వచ్చేసి silver coating rakhi ten rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay.
One twenty rupees sheet పడుతుంది. ఒక డజన్ వచ్చి నూట ఇరవై రూపాయలు, టెన్ రూపీస్ పీస్ పడుతుంది.
షీట్. ఓకే.
సిల్వర్ కోటింగ్ వస్తుంది. సిల్వర్ కోటింగ్ వచ్చేసరికి థ్రెడ్ మోడల్ వస్తుంది. థ్రెడ్ మోడల్ వచ్చేసరికి టెన్ రూపీస్ మాత్రం పీస్ పడుతుంది.
ఓకే.
ఒక ప్యాకెట్లో వచ్చేసరికి మీకు డెబ్బై డెబ్బై రెండు పీస్ వస్తుంది.
పన్నెండు పీసులు ఉంటాయి, డెబ్బై రెండు పీసులు ఉంటాయా? ఓకే.
మీకు కావాలంటే డజన్ డజన్ లెక్క ఇస్తారు. పన్నెండు పీస్ కావాలా, పన్నెండు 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 ఎలాగా మీకు ప్యాకెట్లో సెవెంటీ టూ పీసెస్ వస్తుంది. మీకు ఒక డజన్ లెక్క తీసుకోవచ్చు, ఒక పన్నెండు పీస్ లెక్క మీరు తీసుకోవచ్చు. టెన్ రూపీస్ పీస్ మాత్రం పడుతుంది. Bro model Silver dial వచ్చేసరికి బ్రో వస్తుంది.
okay.
దానికన్నా పెండల్ మారుతుంది. మీరు చూసుకోవచ్చు ఐటమ్స్.
నెక్స్ట్.
ఇదిగోండి, దాని తర్వాత సిల్వర్ సిల్వర్ థ్రెడ్ డైల్ వస్తుంది with thread model ten rupees only పడుతుంది. One twenty rupees dozen sheet మాత్రమే. సిల్వర్లో స్టార్టింగ్ ప్రైస్ టెన్ రూపీస్ నుంచి. ఇంకా కొద్దిగా మంచిగా కావాలంటే ఇచ్చండి. C Z dial with Saibaba model వస్తుంది, సిల్వర్ డైల్ వస్తుంది విత్ థ్రెడ్ మోడల్ ఫినిషింగ్ వస్తుంది. మీకు పన్నెండు రూపాయలు మాత్రం పడుతుంది. అంటే ఇదిగోండి, ఇది డజన్ వస్తుంది.
పన్నెండు దేవుళ్ళ రాఖీస్ అండి, సాయిబాబా.
ఒక షీట్కి వచ్చేసరికి పన్నెండు పన్నెండు పీస్ వస్తుంది. పన్నెండు రూపాయలు పీస్ పడుతుందండి. నూట నలభై నాలుగు రూపాయలు షీట్ అనమాట.
ఓకే.
ఒక పీస్ వచ్చి పన్నెండు రూపాయలు పడుతుంది. చక్కగా మీరు థర్టీ టు ఫిఫ్టీ రూపీస్ అమ్ముకోవచ్చు. దీనిలో అంతా బ్రాండెడ్ ఐటమ్స్ అంతా రామ్దేవ్ రాఖీస్ అనమాట. ఇదిగోండి, పీస్ వచ్చేసరికి మీకు పన్నెండు రూపాయలు పీస్ పడుతుంది. డైల్ మాత్రం silver dial with thread coating వస్తుంది. దానిలో చూడండి మీరు Different of models, colourful models.
okay.
ఎందుకంటే నెమలి పెంచి వచ్చింది. నెమలి పెంచి వచ్చేసరికి పన్నెండు రూపాయలు పీస్ పడుతుంది. ట్వెల్వ్ రూపీస్ పీస్ నుంచి డిజైన్స్ మాస్తాయి. పన్నెండు రూపాయల నుంచి మీకు పద్దెనిమిది రూపాయల దాకా మీకు డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ వస్తాయి.
బాక్స్ అంతా, బాక్స్ మొత్తం ఎంత పడుతుంది?
బాక్స్ వచ్చింది నూట నలభై నాలుగు రూపాయల కాడ నుంచి రెండు వందల ఇరవై రూపాయల దాకా రేంజ్ వస్తుంది థ్రెడ్లో.
అంటే మధ్యలో డయల్ మారుతుంది, మీరు చూసుకోవచ్చు. థ్రెడ్స్కి వెనకాల స్టోన్స్ కూడా ఫినిషింగ్ పెడతారు. స్టోన్స్ పెరిగితే రేట్ మారిపోతుంది. చూడండి అనమాట. సిల్వర్ కోటింగ్ పెట్టారు, సిల్వర్ కోటింగ్ తర్వాత డైమండ్ స్టోన్స్ పెట్టారు వెనకాల. మీరు చూసుకోవచ్చు ఎలా కనపడుతుంది, స్టోన్స్ ఎలా మెరుస్తుంది.
అవును.
ఒక ఇది పీస్ వచ్చేసరికి ఈ పద్దెనిమిది రూపాయలు పడుతుందండి.
బాక్స్ ఎంత?
బాక్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు బాక్స్ సార్. డజన్ వస్తాయి, ఏదైనా మీకు డజన్ ప్యాకింగ్ వస్తుంది, ఈజీగా ఉంటుంది.
రెండు వందల ఇరవై రూపాయలు. ఓకే.
అన్ని కలర్ థ్రెడ్ చేస్తారు, మీకు కలర్ఫుల్గా ఉంటుంది ఐటమ్స్. ఇదిగోండి సార్, ఒక షీట్ వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయల షీట్ అండి. ఎందుకంటే ఈ స్టోన్స్ వచ్చింది కాబట్టి. ఇందాక మనం చూపించింది మీకు ప్లేన్స్, ఈ ప్లేన్ వచ్చేసరికి పన్నెండు రూపాయలు. ఎందుకంటే స్టోన్స్ లేదు కాబట్టి రేట్ తక్కువ వస్తుంది.
ఓకే, స్టోన్స్ వచ్చింది కాబట్టి రేటు పెరిగిద్ది.
స్టోన్స్ మారుతుంది, డిజైన్స్ మారుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి, మెటాలిక్ రాఖీ. ఇదిగోండి, మొత్తం సిల్వర్ కోటింగ్ వస్తుంది, వినాయకుడు బొమ్మ వస్తుంది, సిల్వర్ చైన్ కూడా వస్తుంది. సిల్వర్ మోడల్స్లో రాఖీ స్టార్టింగ్ ప్రైస్ పదమూడు రూపాయల కాడ నుంచి వస్తుంది. నూట యాభై నూట యాభై ఆరు రూపాయలు బాక్స్ అండి.
బాక్స్ మొత్తం నూట యాభై ఆరు రూపాయలు.
పీస్ వచ్చి పదమూడు రూపాయలు. ఈజీగా మీరు యాభై రూపాయలు అమ్ముతారు సార్. యాభైకి, ఫిఫ్టీకి, సిక్స్టీకి అలా అమ్ముకోవచ్చు. మీకు పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు, పదమూడు రూపాయలు కాడ నుంచి డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. మీరు నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసుకోగలుగుతారు. ఇది చూడండి ఐటమ్ చూడండి, ఇదిగోండి వీరా మేరా భయ్యా వీరా అనే ఐటమ్స్.
ఇదేంటి రాఖీ?
చైన్ కూడా మీకు లావు చైన్ వచ్చింది. బాయ్స్కి ఎక్కువ లైక్ చేసింది ఈ చైన్స్ అనమాట. పద్దెనిమిది రూపాయలు పీస్ పడుతుంది. మెటాలిక్ డైల్ వస్తుంది. ఒక బాక్స్ వచ్చేసరికి రెండు వందల పదహారు రూపాయల బాక్స్ అండి. కనీసం కనీసం త్రీ హండ్రెడ్ డిజైన్స్ మాత్రం మన దగ్గర ఉన్నాయి. చూడండి ఐటమ్స్ మీరు చూసుకోవచ్చు. వినాయకుడి బొమ్మ వస్తుంది, పెద్ద డైల్ విత్ లావు చైన్. ఇందాక చూసింది మీరు సన్నం చైన్. ఇది ఇది చూడండి, ఇక్కడ సన్నం చైన్ వస్తుంది, లావు చైన్ వస్తుంది. లావు చైన్ వచ్చేసరికి మీకు ట్వంటీ వన్ రూపీస్ పీస్ పడుతుంది, ఇరవై ఒకటి రూపాయలు విత్ సీజెడ్ స్టోన్ కింద డైల్ వస్తుంది, silver coating with chain model మొత్తం ట్వంటీ వన్ పడుతుంది.
ఓకే,
ఇంకా చూడండి, ఇంకా మోడల్ కావాలా, ఇంకా మోడల్. ఇదిగోండి, ఇది net work, net net model వస్తుంది విత్ మెటాలిక్ డైల్ వస్తుంది, మధ్యలో సిల్వర్ కోటింగ్ వస్తుంది, మొత్తం బ్రాస్లెట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకో పీస్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది.
ట్వంటీ ఫోర్ రూపీస్ పడితే మనం ఎంత మనం
ఎందుకంటే ఇది చైన్ ట్వంటీ ఫోర్ పడుతుంది. మీరు ఫిఫ్టీ టు హండ్రెడ్ సిక్స్టీ అలా అమ్ముతారు సార్.
ఓకే, లొకేషన్ బట్టి
కోటింగ్ కోటింగ్ ఐటమ్స్. ఇదిగోండి, దానిలో కనీసం మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి, varieties of models, varieties of chain మారుద్ది, ఇక్కడ పెండిల్ మారుతుంది, డిజైన్స్ మారుతుంది. కలెక్షన్ చూడండి, హెవీగా కలెక్షన్. ఇదిగోండి, దాని తర్వాత బ్రాస్లెట్స్ మోడల్ వచ్చేసరికి మీకు థర్టీ త్రీ రూపీస్ పీస్ పడుతుంది, ముప్పై మూడు రూపాయలు.
ముప్పై మూడు రూపాయలు.
పెండల్ కూడా చూడండి, కలర్ఫుల్ పెండింగ్ వస్తుంది, బ్రాస్లెట్ చైన్ వస్తుంది, ముప్పై మూడు రూపాయలు మాత్రం పడుతుంది. అంటే ప్యాకెట్ వచ్చేసరికి మూడు వందల తొంభై ఆరు రూపాయలు షీట్ అనమాట, మూడు వందల తొంభై. ఇది చక్కగా వంద రూపాయలకి అమ్ముతారు సార్. ఈ రాఖీకి మీరు చాలా ప్రాఫిట్ తీసుకోవచ్చు. ఈ ఐటమ్స్ పెట్టుకుంటే ఎలాంటి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది. ఈజీగా హండ్రెడ్కి హండ్రెడ్ రూపీస్ అమ్ముతారండి.
ఓకే.
ఇదిగోండి ఐటమ్స్ చూడండి, metallic dial with bracelet model వస్తుంది. ఇది లావుగా వస్తుంది కాబట్టి రేట్ మీకు ఎంత వస్తుంది, థర్టీ త్రీ రూపీస్ మాత్రం పడుతుంది, ముప్పై మూడు రూపాయల. మొత్తం బాక్స్ వచ్చేసరికి మూడు వందల తొంభై ఆరు రూపాయలు అండి మొత్తం. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ ఉంది. ఇదిగోండి డైల్ చూడండి, ఇంకా కొద్దిగా చిన్నగా కావాలంటే చిన్న డైల్ వస్తుంది, చైన్ వేరే వస్తుంది, పెద్దగా కావాలా పెద్ద డైల్ వస్తుంది. ఇదిగోండి, ఇంకా కొద్దిగా థ్రెడ్స్లో మోడల్ కావాలా వినాయకుడు వస్తుంది, సైడ్కి మెటాలిక్ ఫినిషింగ్ వస్తుంది, సిల్వర్ ఫినిషింగ్ థ్రెడ్ మోడల్ వస్తుంది. కొంతమందికి బ్రాస్లెట్స్ మోడల్ కావాలంటే బ్రాస్లెట్ లాగా వస్తుంది, కలర్ఫుల్ డైల్ వస్తుంది మీకు. దానిలో మొత్తం చైన్ మోడల్ ఫినిషింగ్ వస్తుంది.
ఏమండి కలర్ఫుల్ వద్దంటే సిల్వర్ కోటింగ్ అచ్చం వెండి లాగా ఉండాలంటే ఇదిగోండి వెండి ఫినిషింగ్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి పీస్ వచ్చేసి ముప్పై మూడు రూపాయలు మాత్రం, థర్టీ త్రీ రూపీస్ ఓన్లీ పడుతుంది. చక్కగా మీరు హండ్రెడ్ రూపీస్కైనా అమ్ముకోవచ్చు. కోటింగ్ బాగానే ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి కొంతమంది సన్నం కావాలంటే సన్నం చైన్ వస్తుంది. సన్నం చేసేసరికి కాస్ట్ తక్కువ వస్తుంది. ఇది మీకు పన్నెండు రూపాయలు పీస్ పడుతుంది. One forty four rupees sheet.
పన్నెండు రూపాయలు. Box అంతా తీసుకోవాలా?
బాక్స్ డజనే వస్తుంది సార్, డజనే తీసుకోవాలి.
హ్మ్.
వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది మీకు. దీనిలో పన్నెండు రూపాయల కాడి నుంచి ముప్పై ఐదు రూపాయల దాకా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర సిల్వర్లో. ఇదిగోండి metallic dial with heavy silver coating ఇచ్చారు. సైడ్లో నెట్వర్క్ మోడల్ చైన్ ఇచ్చారు.
హ్మ్.
దానికోసం మీకు థర్టీ త్రీ రూపీస్ పడుతుంది. చైన్స్ మారుతుంది, డైల్ మారుతుంది, తగ్గట్టుగా రేట్ కూడా కన్వీన్ చేంజ్ అవుతూ ఉండదు. ఇదిగోండి ఇంకా తక్కువలో కలా ఇచ్చి పద్దెనిమిది రూపాయలు పడుతుంది, ఎయిటీన్ రూపీస్. ఎందుకంటే చైన్ తగ్గిపోయింది, డయల్ చిన్న అయిపోయింది, రేట్ పద్దెనిమిది రూపాయలు అయిపోయింది. బాక్స్ వచ్చేసరికి రెండు వందల ఇరవై రూపాయలు. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ పన్నెండు రూపాయల కాడి నుంచి silver items thirty six rupees దాకా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ వస్తుంది.
ఓకే.
మీకు ఎంత కావాలో అన్ని బాక్స్లో వెరైటీ వెరైటీస్ ఆఫ్ మోడల్స్ వస్తాయి. ఎన్ని బాక్స్ కావాలో అన్ని బాక్స్ తీసుకోవచ్చు వచ్చి మీరు. కలెక్షన్ చాలా హెవీగానే ఉంటుంది. ఐటమ్ చూసుకోండి.
ఎంత ఈ ఐటమ్ ఎంత?
ప్రతి ప్రతి మోడల్ వేరే వేరే వస్తాయి సార్.
ఈ ఐటమ్ ఎంతన్నా?
ఇది థర్టీ రూపీస్ పడుతుంది. నెట్ మోడల్ వచ్చి చైన్, మధ్యలో metallic white dial with colourful items వస్తుంది, డిఫరెంట్ మోడల్స్.
థర్టీ రూపీస్.
ఇదిగోండి
చూడండి, చాలా క్వాంటిటీ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
మన దగ్గర మొత్తం
మొత్తం మొత్తం మనం అయితే వీడియోలో చూపించలేము, కొన్ని అయితే కవర్ చేస్తున్నాము. షాప్కి వచ్చేసి మీరు మిగతా ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. మీకు ఏ బాక్స్ తీసినా వెరైటీస్ ఆఫ్ మోడల్ వస్తూ ఉండదు. ఇదిగోండి సార్, గణేష్ బొమ్మ వస్తుంది, శివుడు వస్తుంది, డమరుకం వస్తుంది, ఇదిగోండి ఓం వస్తుంది, ఓం డైల్ వస్తుంది, సిల్వర్ కోటింగ్ లీఫ్ మోడల్ మీద ఓం వచ్చింది, చైన్ ఏమో బ్రాస్లెట్ మోడల్ చైన్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇంకా తక్కువలో కలత ఇదిగోండి నెమలి పెంచి వచ్చింది, పన్నెండు రూపాయలు మాత్రమే చెప్పాము ఇందాక. ఇదిగోండి ఇంకా చూడండి ఇంకా మోడల్స్ ఓంలో వచ్చింది, హెవీ డైల్ వచ్చి చైన్ మోడల్ బ్రాస్లెట్ వస్తుంది. దాని తర్వాత ఇంకా తక్కువలో కాలత ఇది, ఇంకా తక్కువలో నెమలి పించి మోడల్, ఇంకా మోడల్స్ కల ఇంకా మోడల్స్ మారుతూ ఉండేది. ఇదిగోండి bracelet finishing with lotus model, colourful flowers వచ్చి థర్టీ త్రీ రూపీస్ పడుతుంది, థర్టీ త్రీ. ఈ చైన్ చూడండి ఎలా వచ్చింది, ఇంకా లావు చైన్ వచ్చింది.
అవును.
కొంత కొంతమంది బాయ్స్ హెవీ హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి హెవీ ఐటమ్స్ వాళ్ళు ఇది తీసుకుంటారు, ఒక చేతికి నిండా కనపడేది. అప్పుడు థర్టీ త్రీ రూపీస్ పడుతుంది.
ఉమ్.
సిక్స్టీ టు హండ్రెడ్ రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు సార్. మీకు సిల్వర్లో మేము కలెక్షన్ చూస్తే మీకు చాలా నెంబర్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. కనీసం టు కనీసం వన్ ఫిఫ్టీ డిజైన్ ప్లస్గా ఉంటుంది మోడల్స్. ఇదిగోండి ప్రతి ఐటమ్ ప్రతి మోడల్స్. మీకు క్వాంటిటీ కూడా ఎక్కువనే ఉంటుంది. మీకు గోల్డ్లో కావాలా గోల్డ్ ఫినిషింగ్ కూడా వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్ వినాయకుడు చూడండి పద్దెనిమిది రూపాయలు పడుతుంది, ఎయిటీన్ రూపీస్ పడుతుంది పీస్ వచ్చేసి. బాక్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు. గోల్డ్లో మీకు ఇంకా తక్కువ ఇక్కడ గోల్డ్ కోటింగ్ వస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్ లాగా. ఇదిగోండి సాయిబాబా మోడల్ పదిహేను పన్నెండు రూపాయలు పడుతుంది, ట్వెల్వ్ రూపీస్ ఓన్లీ వస్తుంది.
ఉమ్.
సాయిబాబా వస్తుంది, single stone with coating white silver.
ఆ.
ఇప్పుడు మీకు గోల్డ్ ఐటమ్స్ కొద్దిగా చూపించండి ఎటు నుంచి. ఇప్పుడు ఈ సంవత్సరం కొత్త ఐటమ్ వచ్చింది మన దగ్గర. తెలుగు వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ సంవత్సరం కొత్తగా దింపే ఐటమ్ అన్నయ్య రాఖీ.
ఉమ్.
ఇదిగోండి అన్నయ్య అని రాస్తారు, అన్నయ్య తమ్ముడు అనుబంధం కాబట్టి ఏ అన్నయ్య రాఖీ అని రాపిచ్చాం. ఈసారి కొత్తగా ఐటమ్ తెప్పించాం. గోల్డ్ మెటల్ విత్ మీకు సీజెడ్ డైల్స్ విత్ స్టోన్ వస్తుంది, మొత్తం బ్రాస్లెట్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
మీకు అన్నయ్య రాఖీ అని వస్తుంది చూడండి సార్.
అన్న అన్న
అన్న అన్న రాఖీ అని దింపాము ఈసారి. ఇదిగోండి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది అడిగారు మన గురించి ఏం తీసుకురావట్లేదని, దానికోసం ఈసారి అన్న రాఖీ అని దింపాం. ఐటమ్ చూడండి, గోల్డ్ ఫినిష్ మీకు. ఇది చూడండి మోడల్ వచ్చింది అన్నయ్య రాఖీస్. దాని తర్వాత తమ్ముడు రాఖీ కూడా వచ్చింది. తమ్ముడు రాఖీ కూడా మన దగ్గర ఐటమ్స్ కూడా దింపాం ఈసారి తమ్ముడులో.
తమ్ముడు రాఖీ
ఇదిగోండి మధ్యలో తమ్ముడు రాఖీ వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఎంత ఈ రాఖీ? తమ్ముడు రాఖీ ఎంత?
సేమ్ దానిపైన పేరు మాత్రం మారిద్ది. Items gold finishing, gold coating with C Z item, మధ్యలో పేరు కూడా ఉంటుంది తమ్ముడు అని. బ్రాస్లెట్ ఫినిషింగ్ వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు అరవై ఐదు రూపాయల కాడి నుంచి డిజైన్ వస్తుంది. మీకు ఎన్ని పీస్ కావాలో అన్ని తీసుకోవచ్చు మీకు.
ఓకే
ఇంకా ఇదిగోండి మన హిందీ వాళ్ళ గురించి కూడా మన ఐటమ్ దింపేసాం. ఇదిగోండి మేరా భయ్యా, మేరా భయ్యా మోడల్ బ్రాస్లెట్ మోడల్ వస్తుంది మీకు. ఇది వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ పడుతుంది, అరవై రూపాయలు గోల్డ్ మెటల్ వస్తుంది ఐటమ్స్. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ పేరు మారుతుంది. ఇదిగోండి మళ్ళీ అందరికీ ఈజీగా ఉంటుందండి బ్రదర్, అందరికీ వాడే ఐటమ్ బ్రదర్.
బ్రదర్.
ఇదిగోండి బ్రదర్లో కూడా చాలా నంబర్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. బ్రాస్లెట్ మోడల్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, అరవై రూపాయలు మాత్రం పీస్ పడుతుంది. మీకు ఎన్ని పీస్ కావాలో అన్ని తీసుకోవచ్చు, ఎలాంటి ఏం రూల్ ఏం లేదు.
ఓకే
ఇదిగోండి silver plus gold coating brother, ఈసారి న్యూ ఐటమ్ వచ్చింది. Metallic silver coating with C Z item, stones మొత్తం వస్తుంది, మొత్తం బ్రదర్ వచ్చింది. అందరికీ యూజ్ అయ్యే ఐటమ్స్ బ్రదర్స్ రాఖీలు.
ఓకే.
నార్మల్గా బ్యాండ్ మోడల్ రాఖీలు మరి ఇది టెన్ రూపీస్ పడుతుందండి. వాచ్ మోడల్ లాగా సింపుల్గా వాడతారు, టెన్ రూపీస్ పడుతుంది. వన్ ట్వంటీ రూపీస్ షీట్ అలాగా మొత్తం పది రూపాయలు పీస్ పడితే ట్వంటీ రూపీస్కి అమ్ముకోవచ్చు. దీనిలో నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి, మధ్యలో డైల్స్ మారుతుంది. Super man, spider man, Mota Bheem, Chhota Bheem, Doraemon. ఒక ప్యాకెట్లో మీకు డిఫరెంట్ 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 షేడ్స్ వస్తాయండి. మీరు చూసుకోగలుగుతారు. స్క్రీన్ మీద కూడా చూడండి, డోరెమాన్ ఫ్యామిలీ వచ్చింది, స్పైడర్ మ్యాన్ వచ్చింది, మోటా భీమ్, చోటా భీమ్.
అవును.
ఒక షీట్లో మీకు ఆల్ ఐటమ్స్ మిక్సింగ్ వస్తాయి. అప్పుడు మీకు అమ్ముకోవడానికి కూడా బాగుంది, కన్వీనియంట్గా ఉంటుంది ఐటమ్స్. టెన్ పడుతుంది, ట్వంటీగా ఈజీగా అమ్ముకోవచ్చు. బెల్ట్ మోడల్ రాఖీలు దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్
రాఖీలో మొత్తం స్పెషలిస్ట్ అండి. ఐటమ్ ఒకసారి మీరు కలెక్షన్ కూడా చూసుంటారు వీడియోలో అలా ఉంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి BUSINESS చేస్తున్నారండి ఇక్కడ మనకు విజయవాడలో?
మన BUSINESS చేస్తుంది విజయవాడలో టెన్ ఇయర్స్ నుంచి BUSINESS చేస్తున్నాం సార్. టెన్ ఇయర్స్ అయింది మనకి. మన ఐటమ్ కూడా రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. మొత్తం మార్కెట్ మొత్తం కూడా కన్వీనియంట్ రేటే వస్తుంది మన దగ్గర. ఐటమ్ ఒకసారి కలెక్షన్ మీరు ఎలా ఉంది మీరు కూడా చూసి ఒకసారి షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి ఒకసారి మీరు కలెక్షన్ ఎలా ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయి మార్కెట్ కంటే చూడండి. చూసేగానే మీకు అనుకూలంగా అనిపిస్తేనే కొనండి.
ఒకసారి షాప్కి వచ్చిన తర్వాత ఐటమ్స్ చెక్ చేసుకోండి, రేట్లు అడగండి. వేరే షాప్కి వెళ్ళి రేట్లు చెక్ చేసుకుని వచ్చి తీసుకున్నా పర్లేదా, ఏం ప్రాబ్లం అంటే లేదంట.
కంపేర్ కూడా చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఐటమ్ కంపేర్ చేసుకుని లాస్ట్లో మీకు కంఫర్ట్గా కనపడితేనే కొనండి, ఏం ప్రాబ్లం లేదు సార్. అలాంటి
ఐటమ్స్ అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయండి, రకరకాల చాలా రాఖీలు రాఖీలు అయితే చాలా రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి సంబంధించిన ఉన్నాయి, పెద్దవాళ్ళకి లెటర్కి సంబంధించిన రాఖీలు ఉన్నాయి, గోల్డ్ రాఖీస్ ఉన్నాయి, అలాగే సిల్వర్ రాఖీస్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అవి చూడటానికి మనకైతే గంట సేపు టైం అయితే పడుతుంది. వీడియోలో అయితే చూడండి లెంత్ అయినా పర్లేదని తీశాను, ఎందుకంటే అన్ని రకాల రాఖీలు తీయాలంటే ఖచ్చితంగా మినిమం గంట అయితే పడుతుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసి మీకు కావాల్సిన అయితే స్క్రీన్ షాట్లు తీసుకొని వచ్చారనుకో తొందరగా అయిపోతుంది. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి మొత్తం చెక్ చేయాలంటే లేట్ అవుతుంది. కానీ నచ్చినవి కొన్ని కొంతమంది స్క్రీన్ షాట్లే తీసుకోండి. అట్లానే స్క్రీన్ షాట్లు తీసుకున్నామంటే ఇక్కడికి వచ్చినాక కూడా చూసుకొని చెక్ తీసుకొని పర్లేదు, అట్లయినా పర్లేదు. ఈ షాప్ అయితే మీకు తెలుసు కదా, ఒకసారి లాస్ట్గా అడ్రస్ చెప్తున్నా అండి. College Vijayawada Kaleshwara market post office back సైడే, బిల్డింగ్ లోపల మధ్యలో ఉంటుంది. మీరు మెయిన్ రోడ్లో అయితే ఉండదు. ఆడికి వచ్చి కాల్ చేయండి, లేకపోతే ఇంకా రిసీవ్ అన్నయ్య వచ్చి రిసీవ్ చేసుకుంటాడు మీరు కాల్ చేస్తే మాత్రం. ఓకే, జై Hind.
Thank you sir.
Thank you.